హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ అమ్మవారి తిరునాళ్ళు అయితే దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. పదిహేను రోజులు ఈ ఊర్లో వీరమ్మ తల్లి తిరునాళ్ళు అయితే చాలా బాగా చేస్తారు. ఒక పండగ వాతావరణంలో అయితే ఉంటుంది. సో అమ్మవారికి పొంగళ్ళు అవి పెట్టుకుని అయితే అందరూ కూడా చాలా ఎక్కడెక్కడో దాదాపు ఒక వంద కిలోమీటర్ల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆడపిల్లల్ని పిలుచుకోవటం, చుట్టాలను పిలుచుకోవటం, అందరూ కూడా అట్లా చేసుకుని దీపాలు అయితే ఇస్తూ ఉంటారు. సో ఎవ్రీ ఇయర్ నాకు అమ్మవారిని అలా దర్శనం చేసుకోవటం అలవాటు. అలానే ఈ సంవత్సరం కూడా పొద్దున్నేనే బయలుదేరి వచ్చేసి అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక అయిపోయిన తర్వాత సరే కొంచెం ఈ వీడియోస్ అది చేయడం స్టార్ట్ చేసినాక హెడేక్ కానీ అండ్ కొంచెం స్వెట్స్ ఏమన్నా పడుతుందా అనే డౌట్ అయితే వచ్చి ఒకసారి ఐ చెకప్ కూడా చేయించుకుందాం, ఎట్లా ఇక్కడ వచ్చాను కదా, ఇక్కడ రెగ్యులర్ చేయించుకునే హాస్పిటల్ అయితే ఉంటుంది, సో అక్కడికి కూడా వెళ్దామని చెప్పేసి మళ్ళీ ఇంకా ఆటో అయితే ఎక్కి వెళ్ళి journey అయితే చేస్తున్నాను అనమాట. ఈ టైంలో రష్ ఉంటుందో ఎలా ఉంటుందో చూసుకుంటూ వెళ్దామని. సో హెల్త్ అయితే ఏ చిన్న ట్రబుల్ ఉన్నప్పుడే నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కటి చూపించుకోవటం కరెక్ట్, దాన్ని ఎక్కువ చేసుకోకుండా అనే కాన్సెప్ట్తోనే ఎక్కువ ఉంటూ ఉంటాను. సో journey అయితే తప్పదు. కొంచెం ఇక్కడ టెంపుల్ దగ్గరికి అండ్ అక్కడికి కలిపి ఒక ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. సో అది journey చూసుకుంటూ మీతో అయితే పర్సనల్ లాగా అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో వీడియోస్ అయితే ప్రతి ఒక్కరు చూడండి, నచ్చింది అనుకుంటే వీడియోస్ లైక్ చేయండి, లేదంటే సజెషన్ ఇవ్వండి. ప్లీజ్ అన్సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch it.